ఒక లగ్జరీ హోటల్లో ఒక అందమైన యువతి ప్రవేశించింది. చుట్టూ చూసి ఒక ఖాళీ సీటు మాత్రమే ఉందని గమనించింది. కానీ ఆ సీటు ఎదుట ఒక వికలాంగుడు తన కాళ్ళతో భోజనం చేస్తున్నాడు. ఆ యువతి వెయిటర్ను పిలిచి నేను వికలాంగుడి ఎదుట కూర్చోలేను. నా సీటును మార్చండి అని చెప్పింది. వెయిటర్ ఇతర సీట్లన్నీ భర్తీ అయినవి చూసి మేనేజర్కి చెప్పాడు. మేనేజర్ పై అంతస్తు చూసి ఒక లగ్జరీ సీటు ఖాళీగా ఉందని గమనించాడు. కానీ ఒక వ్యక్తి కూర్చొని ఉండి ఎదుట సీటు ఖాళీగా ఉంది. మేనేజర్ ఆ సీటుని మహిళకు ఇవ్వకుండా అతని ఎదురుగ్గా ఉన్న వ్యక్తి వద్దకు వెళ్లి సర్, మీరు మనసు లేని వాళ్ళ ఎదుట కూర్చోవాల్సిన అవసరం లేదు. దయచేసి క్రింద అంతస్తులో కూర్చుంటారా అని అడిగాడు. ఆ మనిషి అంగీకరించాడు. ఆయన వికలాంగుడి ఎదుట కూర్చొని అతడితో మాట్లాడాడు. నేను ఎక్స్ ఆర్మీ పర్సన్ని. నేను యుద్ధంలో నా రెండు చేతులు కోల్పోయాను. మేము ప్రజల రక్షణ కోసం ప్రాణాలు పణంగా పెట్టాము. కానీ మిమ్మల్ని చూసినప్పుడు మానవత్వం ఇంకా బతికే ఉందని అర్థమవుతుంది. ఆ యువతి తన తప్పు తెలుసుకొని సిగ్గుపడింది.